Hello friends, welcome to my channel heytrader_telugu. ఈ వారం మార్కెట్లన్నీ నష్టాల్లో అయితే ముగిశాయి. శుక్రవారం నిఫ్టీ అయితే 200 పాయింట్లు పడింది అండ్ బ్యాంక్‌నిఫ్టీ 500 పాయింట్లు పడింది అండ్ సెన్సెక్స్ అయితే నియర్లీ 700 పాయింట్ల వరకు కూడా పడ్డం అయితే జరిగింది. నష్టాల్లో అయితే ముగిశాయి. గత వారం మార్కెట్లన్నీ నష్టాల్లో అయితే ముగిశాయి. గత 5 ట్రేడింగ్ సెషన్స్ చూసుకుంటే లాస్ట్ వారం 5 ట్రేడింగ్ సెషన్లు కూడా మార్కెట్ అనేది నష్టాల్లో అయితే ముగియడం జరిగింది. ఈ నష్టాల్లో ఎందుకు ముగుస్తుంది మన మార్కెట్ అనేది? గ్లోబల్గా ఫ్యాక్టర్స్ మన ఇండియన్ stock market ని ఎట్లా ఎఫెక్ట్ చేస్తున్నాయి అండ్ చేయబోతున్నాయి, ఈ వారం ఫుల్ అనాలిసిస్ అండ్ నెక్స్ట్ వచ్చే వారం మన మార్కెట్స్ ఎలా ఉండబోతున్నాయి అనేది అయితే పూర్తిగా మాట్లాడుకుంటూ గ్లోబల్ వార్స్ కానీ గ్లోబల్ ఫ్యాక్టర్స్ కానీ మన మార్కెట్ని ఎలా ఎఫెక్ట్ చేస్తాయి అనేది అయితే నేను ఈ వీడియోలో క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. సో అండ్ MONDAY కి మన ట్రేడింగ్ ప్లాన్ అనేది ఎలా ఉండాలి, కీ ఇంపార్టెంట్ సపోర్ట్ లెవెల్స్ ఏంటి, MONDAY కూడా మార్కెట్ నష్టాల్లో ఉండబోతుందా, నెగిటివ్లో ఉండబోతుందా, బేరిష్గా మారనుందా అనేసి అయితే నేను క్లియర్గా అయితే చెప్పాలనుకుంటున్నాను. సో ఖచ్చితంగా ఎండింగ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. సో శుక్రవారం విషయానికి వస్తే శుక్రవారం only Asian Paints, ONGC, HCL Tech, BEL, Doctor Reddy Laboratories, Infosys and some IT stocks అయితే పాజిటివ్లో అయితే మూసాయి. మిగిలిన సెక్టర్స్ అన్నీ అయితే నెగిటివ్లో అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫార్మా సెక్టర్ కానీ, బ్యాంకింగ్ సెక్టర్ కానీ, ఫినాన్స్ సెక్టర్ కానీ నెగిటివ్లో అయితే ఉండడానికి ట్రై చేశాయి. ఇక మనం వీక్లీ రౌండప్ చూస్తే గత 5 ట్రేడింగ్ సెషన్స్గా అయితే మన నిఫ్టీ అయితే నెగిటివ్లోనే క్లోజ్ అవుతుంది. చూస్తే మనం MONDAY అయితే స్టార్ట్ అయిందండి నెగిటివ్ స్టార్ట్ అవడం, ఫాలో అవడం 26,400 వరకు రీచ్ అయిన తర్వాత నియర్లీ ఈ 25,650 వరకు కూడా మార్కెట్ వచ్చి స్టే అవుతుంది. ఇక్కడ అయితే ప్రజెంట్ అయితే ఫ్రైడే క్లోజింగ్ చూస్తే నియర్లీ 700 పాయింట్లు అయితే నిఫ్టీ అయితే పడడం జరిగింది. సో ఇంతలా ఫాల్ రావడానికి కారణాలు ఏంటంటే, ఫస్ట్ కారణం ఏంటంటే మన యుఎస్ ట్రంప్ గారు 500% వరకు టారిఫ్స్ అనేది విధిస్తాను, ఎవరైతే రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొంటున్నారో వాళ్ళపైన నేను 500% టారిఫ్స్ అనేది విధిస్తాను అని కూడా చెప్పడం జరిగింది. సో దీనివల్ల ఫస్ట్ మార్కెట్ పడడం అయితే స్టార్ట్ అయిందండి. దీని తర్వాత సెకండ్ రీజన్ చూస్తే మనం గోల్డ్ అండ్ సిల్వర్ అనేది అగ్రెసివ్గా పెరుగుతున్నాయి కదా. సో ఈ అగ్రెసివ్గా పెరిగితే ఏం జరుగుతుందంటే, అగ్రెసివ్గా పెరిగితే జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల ఎప్పుడు గోల్డ్ అనేది ఫస్ట్ పసిగడుతుందండి. ఏదైనా వార్స్ కానీ ఏదైనా జియో పొలిటికల్ టెన్షన్స్ ఉంటే గోల్డ్ సిల్వర్ అనేది అగ్రెసివ్గా పెరగడం స్టార్ట్ అవుతాయి. సో అందువల్ల కూడా మన మార్కెట్స్ అనేవి పడడం అయితే జరిగింది. అండ్ మనకు తెలుసు ఆల్రెడీ నిన్న 9వ తారీఖు 9th జనవరి అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 9th జనవరి నిన్న శుక్రవారం అయితే ఒక జడ్జిమెంట్ అయితే రానుంది యుఎస్ కోర్టు నుంచి. ఏంటంటే ఆల్రెడీ ఒక కోర్టు కేసు అయితే నడుస్తుంది. 930 కంపెనీస్ అయితే ట్రంప్ పైన కేసు అయితే వేశాయి యుఎస్ కోర్టులో. ఏంటంటే మాకు $150 బిలియన్ అయితే మాకు చెల్లించాలి, ఇప్పుడు వరకు టారిఫ్స్ మీరు కలెక్ట్ చేశారు కదా, సో మీరు కానీ టారిఫ్స్ తగ్గిస్తే మాత్రం మాకు ఇంత అమౌంట్ అయితే పే చేయాలి అనేసి అయితే కేసు అయితే వేశారు. ఆ కేసు జడ్జ్మెంట్ అనేది జనవరి 9th రావాలి, కానీ రాలేదు. బట్ యుఎస్ కోర్టు అయితే క్వశ్చన్ చేసింది ట్రంప్ని, ఏంటంటే మన దగ్గర ఆల్రెడీ మనీ ఉన్నాయి, ఇన్వెంటరీ ఉంది, మీకు టారిఫ్స్ అనేవి ఎందుకు వేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అనేసి అయితే క్వశ్చన్ అయితే చేసింది అనేసి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. అండ్ జనవరి 14th అనేది వాయిదా వేశారు ఈ కోర్ట్ నోటీస్ని. సో ఈ న్యూస్ మీకైతే అప్డేటెడ్గా నేను అందజేస్తాను. సో మన వీక్లీ అనాలిసిస్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో let's get started ఇప్పుడైతే. సో జనవరి 14th వచ్చే డెసిషన్ బట్టి మన మార్కెట్స్ అయితే బుల్లిష్గా అయితే మారుతాయా బేరిష్గా మారుతాయా అనేసి అయితే మనమైతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో ఇక నేను ఇంకో విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఈ కోర్ట్ కేసు వల్ల మన మార్కెట్స్ కూడా పాజిటివ్గా టర్న్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో nifty అయితే నియర్లీ 700 పాయింట్లు పడిందని చెప్పాను కదా. banknifty కూడా లాస్ట్ ట్రేడింగ్ సెషన్లో చూస్తే banknifty నియర్లీ 1100 పాయింట్లు పడిందండి. 1100 పాయింట్లు ఆ 5 ట్రేడింగ్ సెషన్స్లో లాస్ అయింది. సో హై చూస్తే మనం 60,300 అయితే ఉన్నింది. ప్రజెంట్ లో చూస్తే 59,200 వరకు కూడా వచ్చిందండి. నియర్లీ 1100 పాయింట్స్ అయితే బ్యాంక్ నిఫ్టీలో అయితే ఫాల్ అయితే వచ్చింది లాస్ట్ వారం. సో ఈ ఫాల్ కంతా ఇంపార్టెంట్ కారణాలు మాట్లాడుకుంటే మనం జియో పొలిటికల్ టెన్షన్స్ అండి. మెయిన్లీ జియో పొలిటికల్ టెన్షన్స్ వల్ల అయితే మన మార్కెట్స్ అయితే ప్రజెంట్ అయితే ఫాల్ అవుతున్నాయి. అండ్ సెన్సెక్స్ విషయానికి వస్తే కూడా సెన్సెక్స్ కూడా నియర్లీ 1600 పాయింట్లు ఫాల్ అయితే వచ్చిందండి గత వారం. MONDAY నుంచి ఫ్రైడే వరకు కన్సిడర్ చేస్తే 85,800 వరకు వెళ్ళిన సెన్సెక్స్ అయితే ఇక్కడ 83,500 వరకు దగ్గర అయితే ముగిసిందండి. నియర్లీ 1300 పాయింట్స్ అయితే ఫాల్ వచ్చిందండి మనం చూస్తే హై నుంచి లోకి అయితే. సో ఇంతలా ఫాల్ రావడం అనేది ఇది ఫస్ట్ టైం అండి. 5 ట్రేడింగ్ సెషన్స్ అనేది ఎప్పుడూ అయితే గత 4 మంత్స్లో అయితే ఎప్పుడూ ఫాల్ అవ్వలేదు. సో ఇది one of the biggest fall అనుకోవచ్చు. అండ్ ఎఫ్ఐఎస్ అనేవాళ్ళు మన మార్కెట్ నుంచి సెల్లింగ్ చేయడం వల్ల కూడా ఫ్రైడే అయితే మార్కెట్స్ అయితే పడ్డాయండి. ఎఫ్ఐఎస్ నియర్లీ 3,600 క్రోర్స్ అయితే సెల్లింగ్ అయితే చేశారు. డిఐఎస్ అయితే 5,300 క్రోర్స్ అయితే బయింగ్ అయితే చేశారు. నెట్గా 2,000 క్రోర్స్ అయితే ఇన్ఫ్లో అయితే ఉందండి మార్కెట్లోకి పాజిటివ్గా. చూడాలి ఎఫ్ఐఎస్ కానీ మళ్ళీ మన మార్కెట్కి కిందకి తీసుకెళ్లకుండా పైకి తీసుకెళ్తే మాత్రం MONDAY మాత్రం మన మార్కెట్ గ్యాప్ అప్గా ఓపెన్ అయ్యి +200 పాయింట్స్ గ్యాప్ అప్ ఓపెన్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదండి. ఎందుకైతే హెవీ ఫాల్ అయితే వచ్చింది కదా, సో కరెక్షన్ జరుగుతుంది, కరెక్షన్ అయితే స్టార్ట్ అయింది. బట్ హెవీగా కరెక్షన్ జరగకూడదండి, ఇది జరుగుతుంది కాబట్టి కొంచెం జియో పొలిటికల్ టెన్షన్స్ వల్లనే ఇదైతే జరిగింది అని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఇక గ్లోబల్ మార్కెట్స్ విషయానికి వస్తే గ్లోబల్ మార్కెట్స్ అయితే ఈ రోజు అయితే పాజిటివ్గా, వెరీ పాజిటివ్గా అయితే క్లోజ్ అవుతున్నాయి. నాస్డాక్ ఇండెక్స్ అయితే నియర్లీ 1% దగ్గర అయితే క్లోజ్ అవుతుంది. అండ్ డాక్స్ ఇండెక్స్ కూడా నియర్లీ 0.5% దగ్గర క్లోజ్ అవుతుంది. అన్ని ఏషియన్ మార్కెట్స్ కూడా పాజిటివ్లో ఉండడం ఒక మంచి విషయం అనుకోవచ్చు మనం మన మార్కెట్స్కి. సో నేను ఆల్రెడీ చెప్పాను, యుఎస్ కోర్ట్ అనేది, సుప్రీం కోర్ట్ అనేసి ఆల్రెడీ టారిఫ్స్ పైన ఒక డెసిషన్ అయితే ఇవ్వనుందనేసి. సో ట్రంప్ని ఇండైరెక్ట్గా క్వశ్చన్ అయితే చేస్తారండి. జనవరి 14కి వాయిదా పడిందని చెప్పాను కదా. సో ఈ రోజు జనవరి 14 అయితే క్వశ్చన్ చేస్తారు. దీంట్లో వచ్చిన అవుట్కమ్ ప్రకారం అయితే మన మార్కెట్స్ అయితే నెక్స్ట్ వీక్ అనేది అయితే దీనివల్ల అయితే మూవ్ అయితే వచ్చేయడానికి ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. సో ఆల్రెడీ 50% టారిఫ్స్ అనేది ట్రంప్ వేశాడు అనేసి మనకు తెలుసు. సో ఈ 50% నుంచి 10 to 15% కూడా తగ్గించినా కానీ మన ఇండియన్ stock market అనేది హెవీగా ఎక్స్పోర్ట్స్ ప్రైజెస్ అనేది తగ్గిపోతుంది కాబట్టి క్రూడ్ ఆయిల్ ప్రైస్ కూడా పడేదానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి అప్పుడు మనకైతే క్రూడ్ ఆయిల్ తక్కువలో కొంటాం కాబట్టి మనకైతే ప్రాఫిటబుల్గా మన ఇండియన్ కంపెనీస్ కూడా ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్యూచర్లో అయితే మన స్టాక్స్ కూడా పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన nifty కానీ banknifty కానీ సెన్సెక్స్ కానీ పెరగడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి ఈ డెసిషన్ వల్ల అయితే నేనైతే అని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ అయితే ఈ one of the biggest news అయితే ఇదే అండి ప్రజెంట్ అయితే స్టాక్ మార్కెట్కి సంబంధించి. ఇక nifty విషయానికి వస్తే nifty ఎలా ఉండబోతుంది, bank Nifty and Sensex key resistance and support levels ఏంటి అనేది అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. సోమవారానికి మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన పాయింట్ ఏంటంటే మెయిన్గా nifty విషయానికి వస్తే nifty అయితే శుక్రవారం నియర్లీ మనం చూస్తే నియర్లీ 200 పాయింట్స్ అయితే ఫాల్ అయితే వచ్చింది. ఫాల్ వచ్చిన తర్వాత ప్రజెంట్ 25,650 దగ్గర అయితే సపోర్ట్ అయితే తీసుకొని అగైన్ పైకి అయితే లేవడం చూస్తున్నాం మార్కెట్ ఎండింగ్ టైం గత లాస్ట్ హాఫ్ అన్ అవర్లో. సో ఇది బుల్లిష్గా ఏమైనా టర్న్ అవుతుందా అనేసి నేనైతే కొంచెం బుల్లిష్గా అయితే ఉన్నానండి. ఎందుకంటే మన గ్లోబల్ మార్కెట్స్ పాజిటివ్గా టర్న్ అవుతున్నాయి కాబట్టి అండ్ మన మార్కెట్లో ఆల్రెడీ హెవీ కరెక్షన్ అయితే వచ్చింది కాబట్టి nifty అనేది నియర్లీ 700 పాయింట్స్ ఫాల్ అయింది. banknifty అనేది నియర్లీ 1100 పాయింట్లు అయితే ఫాల్ అయింది. అండ్ సెన్సెక్స్ అనేది నియర్లీ 1400 పాయింట్లు ఫాల్ అయితే రావడం వల్ల నేనైతే కరెక్షన్ అయితే జరిగిపోయింది, ఇంకా బుల్లిష్గా టర్న్ అవుతుంది మార్కెట్ అయితే అనుకుంటున్నాను. సో సోమవారానికి importance resistance and support levels మాట్లాడుకుంటే ఈ 25,900 అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్గా అయితే యాక్ట్ అవుతుందండి. ఇది కానీ బ్రేక్ అయితే 26,000 వరకు కూడా మన మార్కెట్స్ అనేది ఈజీగా వెళ్ళిపోతాయి. అదే కనుక ప్రజెంట్ అయితే మార్కెట్ క్లోజింగ్ చూస్తే మనం 25,683, 25,700 దగ్గర అయితే క్లోజ్ అయింది కదా. సో ఈ 25,700 దగ్గర క్లోజ్ అయింది కాబట్టి 25,700 నుంచి 25,900కి మార్కెట్కి వెళ్తే అక్కడ ఏమన్నా అగైన్ రెసిస్టెన్స్ తీసుకొని సపోర్ట్ are resistance తీసుకొని బ్రేక్ అయ్యి మళ్ళీ కిందకు వచ్చి కన్సాలిడేషన్లో అయితే మన మార్కెట్ అయితే ముగియడానికి ఛాన్సెస్ ఉంటాయి.
అదే కానీ మార్కెట్ Gap Down అయ్యి nifty Gap Down అయితే మాత్రం ఈ లెవెల్ని బ్రేక్ చేస్తే మాత్రం 25,500 వరకు కూడా వచ్చేదానికి ఛాన్సెస్ ఉన్నాయి. నియర్లీ 150 పాయింట్స్ ఫాల్ అయితే మనం మార్కెట్లో చూడొచ్చు ఖచ్చితంగా అయితే నేనైతే చెప్పగలను. సో ప్రజెంట్ అయితే 25,700 దగ్గర మార్కెట్స్ అయితే ముగిశాయి. ఎటు వెళ్ళినా సరే నియర్లీ 200 పాయింట్స్ అప్ కానీ 200 పాయింట్స్ డౌన్ కానీ రావడానికి అయితే నిఫ్టీలో అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అదే బ్యాంక్‌నిఫ్టీ విషయానికి వస్తే మనకు తెలుసు ఆల్రెడీ వెరీ ఇంపార్టెంట్ లెవెల్ అయినా 60,000 అయితే మనకు తెలుసు. ఆల్రెడీ బ్యాంక్‌నిఫ్టీ టచ్ చేసింది 60,000 చాలా సార్లు, అక్కడ చాలా సార్లు రిజెక్ట్ కూడా అయింది. అక్కడ నుంచి అయితే ఫాల్ అయితే అయింది లాస్ట్ వీక్ మార్కెట్స్ మొత్తం. సో సోమవారానికి important resistance, key resistance and support level చూస్తే మనకి ఈ 59,800 అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని మాట్లాడుకోవచ్చు. ఇది సెకండ్ రెసిస్టెన్స్ లెవెల్ అండి. ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ మాట్లాడుకుంటే 59,500 అనేది వెరీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అని మాట్లాడుకోవచ్చు. ఇది కానీ బ్రేక్ చేస్తే 60,000కి వెళ్ళినా కానీ మార్కెట్ ఆశ్చర్యపోనక్కర్లేదు బ్యాంక్‌నిఫ్టీ. సో వెరీ లో అయినా 59,200 ఇది ఫ్రైడే ఫామ్ చేసిన లో అండి. ఈ లోన్ కానీ మార్కెట్ బ్రేక్ చేస్తే మాత్రం అగైన్ మార్కెట్లో అనదర్ 500 పాయింట్స్ బ్యాంక్ నిఫ్టీలో ఫాలో అవుతాయని కూడా ఛాన్సెస్ ఉంటాయి. 58,700 వరకు కూడా బ్యాంక్‌నిఫ్టీ అయితే వచ్చేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఫస్ట్ సపోర్ట్ లెవెల్ ఏంటంటే 59,200 అండి. ఇది బ్రేక్ చేస్తే మాత్రం 59,000 అండ్ 59,000 నుంచి 58,700 వరకు కూడా మన బ్యాంక్‌నిఫ్టీ అనేది వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి. మెయిన్ ఇంపార్టెంట్ లెవెల్స్ ఏంటంటే కీ ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే 59,500 అండి. సపోర్ట్ లెవెల్ అయితే 59,200 అండ్ 59,000 కూడా అనుకోవచ్చు సోమవారానికి. ఇక సెన్సెక్స్ విషయానికి వస్తే సెన్సెక్స్ కూడా Gap Down ఓపెన్ అయింది నిఫ్టీ బ్యాంక్‌నిఫ్టీ లాగానే. శుక్రవారం ఓపెన్ అయిన తర్వాత మనం అయితే వన్ డైరెక్షనల్గా ఫాల్ అయితే చూసాం. వన్ డైరెక్షనల్గా ఫాల్ చూసాం కదండి, ఫాల్ అయితే వచ్చింది. అండ్ నియర్లీ 600 పాయింట్స్ అయితే ఫాల్ అయితే చూసాం. ఈ 600 పాయింట్స్ ఫాల్ అనేది కూడా ఈ జియో పొలిటికల్ టెన్షన్స్ అండ్ చాలా ఫ్యాక్టర్స్ అయితే క్రూడ్ ఆయిల్ ప్రైజెస్ ఇవన్నీ పెరగడం వల్ల అయితే పెద్ద ఫాల్ అయితే రావడం జరిగింది. సో మనం శుక్రవారం మెయిన్గా సెన్సెక్స్లో చూడాల్సిన విషయాలు ఏంటంటే key important support level and resistance levels ఏంటంటే ఈ 83,600ని ఎప్పుడైతే మన మార్కెట్ కానీ బ్రేక్ చేసి పైకి వెళ్తుందో అప్పుడు మనం వెరీ బిగ్ మూవ్మెంట్ అయితే చూడొచ్చండి. మార్కెట్లో 84,000 వరకు కూడా మార్కెట్స్ అయితే ఖచ్చితంగా వెళ్తాయి అనేసి నేనైతే చెప్పగలను. సో ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అయితే 83,600 అనేది బ్రేక్ అవ్వాలి. సో అది కానీ బ్రేక్ అయితే మాత్రం అండ్ 15 మినిట్స్ క్యాండిల్ అనేది బ్రేక్ అయ్యి హాఫ్ బాడీ అనేది ఈ రెసిస్టెన్స్ లెవెల్ పైన అయితే క్లోజ్ అయితే మాత్రం మనం సిఈ సైడ్ అయితే ట్రేడ్ తీసుకోవచ్చు. అదే కానీ ఈ 83,500ని కానీ లెవెల్ని కానీ బ్రేక్ అయితే మార్కెట్ కూడా 83,000 వరకు కూడా వచ్చేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి. సో 500 పాయింట్స్ కూడా ఫాల్ వచ్చేదానికి ఛాన్సెస్ అయితే మన సెన్సెక్స్లో అయితే ఉంది. కాబట్టి ఈ రెసిస్టెన్స్ లెవెల్ అయితే రేపటికి సోమవారానికి 83,600 అనేది ఫస్ట్ రెసిస్టెన్స్ లెవెల్ అండి. 83,500 అనేది ఫస్ట్ సపోర్ట్ లెవెల్ అండి. 83,000 అనేది సెకండ్ సపోర్ట్ లెవెల్ అండి. సో ఖచ్చితంగా ఈ లెవెల్ అనేది వెరీ ఇంపార్టెంట్గా యాక్ట్ అవుతుందండి మార్కెట్లో సోమవారానికి 83,500 అనేది. ఖచ్చితంగా ఈ లెవెల్స్ని అయితే గుర్తుపెట్టుకొని కొంచెం ట్రేడింగ్ ప్లాన్ అయితే మార్చుకోండి. సో మన వీడియో కానీ మీకు నచ్చినట్లయితే, మన డైలీ అనాలిసిస్ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మన ఛానల్కి లైక్ చేసి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.